మీరు బాగున్నారా? మేము బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మంచి ఐటెంతో వచ్చాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ ఐటము, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఏంటిదో తెలిసిపోతుందా మీకు? కొత్తిమీర పుదీనా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర ఇది దాంట్లో ఫుల్ జోషా సోడా ఫ్రెండ్స్, ఫుల్ జోషా సోడా ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఇది తాగేది. డ్రింక్స్ ఫ్రెండ్స్, డ్రింక్స్ చాలా వేడి తగ్గించింది ఫ్రెండ్స్. చాలా మంచి ఐటెంతోనే ముందుకు వచ్చాను. ఇది మంచి ఐటమ్, తాగటానికి మాత్రం చాలా వేడి తగ్గించింది. ప్రతి వాళ్ళు తాగొచ్చు ఫ్రెండ్స్. ఇది తాగకూడదు అనడానికి ఏం లేదు. డ్రింక్ ఫ్రెండ్స్, ఫుల్ జోష సోడా ఫ్రెండ్స్. అర్థమైందా? ఇదిగో దాంట్లో కావాల్సిన పదార్థాలు ఏందో ఫస్ట్ ఇప్పుడే చూపిస్తా ఫ్రెండ్స్. ఇదిగోండి కొత్తిమీర పుదీనా. కొత్తిమీర వచ్చేసి ఒక 10 రూపాయలు కొత్తిమీర, 10 రూపాయలు పుదీనా. చూడండి ఫ్రెండ్స్, 10 రూపాయలు కొత్తిమీర, 10 రూపాయలు పుదీనా. ఇంతే వచ్చింది చూడండి ఫ్రెండ్స్. 10 రూపాయలకి ఎంతో రాలేదు, కొంచెమే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, దాంట్లోకి ఏమేమి ఐటమ్ వేసుకోవాలో చూపిస్తాను. కొత్తిమీర మీ ఇష్టం ఫ్రెండ్స్, ఎంత కావాలంటే ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమంది. కొత్తిమీర, పుదీనా, వాటర్, వేడి వేడి వాటర్ ఫ్రెండ్స్. ఇది వేడి వాటర్ ఒక కప్పు వేడి వాటర్, ఒక నిమ్మకాయ, అల్లము, పంచదార. ఇదిగోండి ఫ్రెండ్స్, పంచదార డబ్బాలో. ఈ మొత్తం ఈ 5 ఐటమ్స్తోనే ఇది తయారైపోయింది. సూపర్ తయారు చేసే విధానం ఏంటో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఫుల్ సోడా ఫ్రెండ్స్, సోడా కొత్తిమీర పుదీనాతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి వాటర్, వేడి వాటర్ అండి. వేడి వాటర్లో మీకు ఎంత కావాలో అంత షుగర్ తక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్, కొంచెం తక్కువ వేసి చూడండి. షుగరు ఒక స్పూను షుగర్ వేసుకోవాలి వేడి. ఇదిగోండి గోరెచ్చని వాటర్లో ఒక స్పూను పంచదార, ఇదిగోండి పంచదార బాగా కరగాలి. మిక్సీ జార్ తీసుకొని ఫ్రెండ్స్, ఇదిగో మిర్చి జార్ తీసుకొని కొత్తిమీర పుదీనా దాంట్లోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. కొత్తిమీర పుదీనా దీంట్లోకి వేసుకోవాలి మిక్సీ జార్లోకి. మిక్సీ గిన్నె ఉందిగా, దాంట్లోకి కొత్తిమీర పుదీనా వేసుకోవాలి మనం. ఇప్పుడు ఈ కొత్తిమీర పుదీనా వేసుకొని నిమ్మకాయ కూడా పిండుకోవాలి. చూడండి, ఒక నిమ్మకాయ చూపించాం కదా, ఒక నిమ్మకాయ పిండుకోవాలి మనం. ఇది బాగా మనం మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్. మొత్తం మనం మిక్సీ పట్టేద్దాం. ఒక నిమ్మకాయ పిండుకొని మిక్సీ పట్టేద్దాం. కొంచెం మనం వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. మామూలు వాటర్ ఉన్నాయిగా, మనకి ఎంత కావాలో జ్యూసు అంత పోసుకోవచ్చుకోండి. చూడండి, మనం జ్యూసు ఒక గ్లాసుని వాటర్ పోసుకున్నాం. వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. చూడండి, ఇందాక మనం కొంచెం మిక్సీ పట్టినాక అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకోవాలండి, అల్లం ఫస్ట్ వేసుకోకూడదు, ఇప్పుడు వేసుకోవాలి. అల్లం ముక్కలు వేసుకొని మళ్ళీ మిక్సీ పడదాం. అల్లం ముక్కలు వేసుకున్నాక మళ్ళీ మిక్సీ పడదాం. చిన్న గ్లాస్ అండి ఇది, చిన్న గ్లాసు. దీనికి సోడాకి తయారు చేసే విధానం చిన్న గ్లాస్ అండి. ఈ గ్లాసు సూపర్ మార్కెట్లో కానీ ఎక్కడైనా సుజనాలో కానీ ఎక్కడైనా దొరికిద్దండి. మీరు చిన్న గ్లాస్ తెచ్చుకోండి.
ఇది దాంతో సబ్జాలండి. సబ్జాలు వచ్చేసి ఒక స్పూనున్నర, ముందు ఫస్ట్ ఒక స్పూనున్నర సబ్జాలు వేసుకోవాలి. హాట్ వాటర్ అండి, ఇందాక చూపించాంగా మనం హాట్ వాటర్ దాని నిండా పోసుకోవాలండి. హాట్ వాటర్ పోసుకున్నాక కొద్దిగా సాల్ట్, మన చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలి. ఈ మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కండి, మిక్సీ పట్టుకున్నామండి. కొత్తిమీర పుదీనా అది వేసుకోవాలి. నేను ఇలాంటి జగ్గు తీసుకున్నా అండి, మీకు ఇష్టమైతే ఏదైనా తీసుకోవచ్చండి. నేను ఈ జగ్గు తీసుకున్నా. ఈ జగ్గులో కింద సోడా చెప్పాము కండి మనం, ఒక 20 రూపాయల సోడా అండి. మీ ఇష్టం ఎంతమంది ఉంటాయండి సోడాలు. నేనైతే ఒక సోడా తీసుకున్నాను అండి, 20 రూపాయల సోడా. ఆ సోడా మొత్తం పోసేసుకుంటున్నా. సోడా మొత్తం పోసేసుకొని ఇప్పుడు ఇందాక మనం తయారు చేసుకున్నాగా ఈ చిన్న కప్పు, ఈ కప్పు కూడా దాంట్లో పోసేద్దాం. ఈ కప్పు కూడా దాంట్లోకి పోసేద్దాం. అదిగోండి చూడండి, అదిగోండి ఇలా పొంగిపోవాలండి. సూపర్ చూడండి ఎలా పొంగుతుంది. ఇలా పొంగాలండి. ఇలా పొంగితేనే మనకి సోడా రెడీ అయిపోయిందండి. జోష్ సోడా సూపర్ అండి. ఇందా చూసారు ఎట్ట పొంగిందో, పొంగి ఎట్ట ఆగిపోయిందండి. అయిపోయిందండి, ఇంక రెడీ అయిపోయింది ఫుల్ జోష్ సోడా. చాలా ఈజీగా తొందరగా రెడీ అయిపోయే ఫుల్ జోష్ సోడా. చూడండి దగ్గరికి వెళ్ళి చూడండి ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. కొత్తిమీర పుదీనా మంచి ఐటెంతో మన సూపర్ సోడా రెడీ అయిపోయిందండి. ఇంకైతే ఇంతే తాగేయటమేనండి. చక్కగా మన కొత్తిమీర పుదీనా, అది కూడా మా పాప కూడా తాగేస్తుంది, సూపర్ ఉందని చెప్తుంది. చాలా బాగుందండి సోడా. ఇలా తయారు చేసుకోండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, చాలా బాగుంది చూడండి సోడా. బాయ్. ఈజీగా తొందరగా రెడీ అయిపోయే సోడా.